రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ అంటే మాకు గౌరవం ఉంది. ఒక జాతీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ అంటే మాకు గౌరవం ఉంది. కానీ గ్రామాల్లో పరిస్థితులు, రాజకీయాలు అన్నీ మీ అందరికీ తెలిసిన విషయమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము చేరినప్పటి నుంచి కానీ గత 40 సంవత్సరాల నుంచి రాజకీయంగా మేము కొనసాగుతూ ఉన్నాం. ఎప్పుడైనా సరే ఈ పంచాయతీలో, ఊటుకూరు పంచాయతీలో ఒక కేసులు నమోదైనట్టు కానీ అరాచకాలు జరిగినట్టు కానీ చరిత్ర లేదు. నువ్వు నిన్న మొన్న వచ్చి అసత్య ఆరోపణలు చేసినంత మాత్రాన మా మీద బురద జల్లే ప్రయత్నం చేసినా ఇక్కడ ప్రజలెవరూ నమ్మేవాళ్ళు లేరు. మీరు జిల్లా వ్యాప్తంగా ఈ విషయాలు తీసుకుపోయి మా మీదేదో అసత్య ప్రచారాలు చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే నిన్న కూడా బీజేపీ పార్టీ నాయకత్వం జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర పోలీసు వ్యవస్థ, పోలీసు ఎస్ఐ విడవలూరు ఎస్ఐ గారి మీద నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా చేయడం జరిగింది. దేనికి? విడవలూరు ఎస్ఐ గారు ఊటుకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రామిరెడ్డి విజయభాను రెడ్డి గారికి అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీకి కొమ్ము కాస్తున్నారు, మమ్మల్ని హెరాస్ చేస్తున్నారని. విడవలూరు ఎస్ఐ గారిని 8 నెలలు 9 నెలలు అవుతుంది ఆయన విడవలూరు ఎస్ఐ గారు ఛార్జ్ తీసుకుని ఆయన్ని మేము 1-2 సార్లు మాత్రమే కలవడం జరిగింది. అది ఏది నా జనరల్గా కలవడం జరిగింది. అంతేగాని విడవలూరు ఎస్ఐ గారికి ఎప్పుడు కలుస్తాం? విడవలూరు పోలీసులు మనం ఎప్పుడు కలుస్తాం? మనకి గ్రామంలో ఏదైనా కేసు సంఘటనలు జరిగితేనో ఏదైనా కేసులు నమోదైతేనో కలవడం జరుగుతుంది. ఆ క్రమము లేదా ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలు జరిగినప్పుడు అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి పోలీసు ఎస్ఐ గారిని కానీ వారి సిబ్బందిని కానీ కలవడం జరుగుతుంది. అంతేగాని ఎస్ఐ గారు మాకు ఎటువంటి విధంగా ఏ విధంగా సహకరించింది లేదు. ఆయనకి మాకు వ్యక్తిగతంగా ఎటువంటి సంబంధాలు లేవు. పోలీసు వ్యవస్థ ఎస్ఐ గారు ఆయన డ్యూటీని ఆయన చేసుకుంటున్నారు. ఇక్కడ ప్రజాప్రతినిధిగా మా పని మేము చేసుకుంటున్నాం. అంతేగాని వారికి మాకు ఎటువంటి సంబంధాలు లేవు వ్యక్తిగతంగా. దీన్ని దృష్టిలో పెట్టుకోకుండా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి అందరూ. మేము ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు విడవలూరు ఎస్ఐ గారు వచ్చి ఇక్కడికి 9 నెలలైంది ఛార్జీ తీసుకుని. ఊటుకూరులో కానీ నిజంగా కానీ బీజేపీ కార్యకర్తలను మేమేమన్నా హెరాస్ చేస్తున్నా, మేమేమన్నా బెదిరించి భయపెట్టుంటే బీజేపీ కార్యకర్తల మీద ఎవరి మీదైనా ఈ 9 నెలల్లో ఒక కేసు అన్నా నమోదైందా? ఒక రిపోర్ట్ అన్నా విడవలూరు పోలీస్ స్టేషన్లో నమోదైందా? తెలుసుకుని మాట్లాడాలి. ఇక్కడికి బీజేపీ జిల్లా యంత్రాంగం వచ్చి మీరు ఎవరికి భయపడొద్దు, ఎవరు భయపడమన్నారు? ఈ రోజుల్లో పాలు తాగే పిల్లోడు కూడా ఎవరు ఎవరిని చూసి భయపడేవాళ్ళు లేరు. మనం ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం. ప్రజాస్వామ్యంలో బెదిరింపులకి తావు లేదు. ప్రజల మనసులు గెలుచుకోవాలి, మనం ప్రజాప్రతినిధిగా కొనసాగాలి. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి, స్థానిక సంస్థలు ఎన్నికలు వచ్చాయి. మీ ఎజెండాతో మీరు రాండి, మేము చేసిన పని లేదో చెప్పుకుని ప్రజల్లోకి మేము వెళ్తాం, ప్రజలు తీర్పిస్తారు. మీరు వచ్చి బెదిరింపులు, దౌర్జన్యాలు, దౌర్జన్యకాండాలు జరుగుతున్నాయని చెప్తే నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. బీజేపీ వారు నాయకత్వాన్ని కూడా తెలియజేస్తాను. ఇప్పుడు బీజేపీ వారు జిల్లా యంత్రాంగం, జిల్లా పార్టీ అధ్యక్షుడు వచ్చి ఇక్కడ అన్యాయం జరిగిపోతుందని ఇప్పుడు పదే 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 ఇప్పటికి ఇక్కడికి 5-6 సార్లు రావడం జరుగుతుంది. ఆయన జిల్లా అధ్యక్షుడు, ఊటుకూరు అధ్యక్షుడు మాకైతే అర్థం కావట్లా భరత్ కుమార్ గారు. ఎందుకంటే ఇక్కడికి పలుసార్లు వచ్చి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మేము ఇంతవరకు ప్రెస్ మీట్ నిర్వహించాల, ఎందుకంటే సమయం వచ్చినప్పుడు మాట్లాడదామని వేచి చూస్తా ఉన్నాం. ఈరోజు బీజేపీ పార్టీ అంటే మాకు గౌరవం ఉంది. ఇప్పుడు బీజేపీ పార్టీలో ఆంజనేయ రెడ్డి గారు ఉన్నారు, సురేందర్ రెడ్డి గారు ఉన్నారు, మన గడ్డం లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, SC నాయకులు అందరూ ఉన్నారు. వాళ్ళని పంపించి కమిటీ వేసి ఒక కమిటీ వేయండి, అసలు ఊటుకూరు పంచాయతీలో ఏం జరుగుతుంది, బీజేపీ నాయకుల అగ్రనాయకత్వం వచ్చి ఒక కమిటీ వేసుకుని ఇక్కడ విచారించమని చెప్పండి, ప్రజలను అడగమని చెప్పండి, నిజానిజాలు తెలుసుకోమని చెప్పండి. తెలుసుకుని ఈ నాయకత్వం మాట్లాడితే బాగుంటుంది. ఒక జిల్లా అధ్యక్షుడిగా నువ్వు, ఒక మండల అధ్యక్షుడిగా ఇక్కడుండే నాయకుడు వచ్చి ఊరినే ఆరోపణలు చేస్తే అధికార పార్టీ మీద ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఎందుకంటే ప్రజలకు వాస్తవాలన్నీ తెలుసు, గ్రామంలో జరిగే పరిస్థితి తెలుసు. ఊటుకూరు పంచాయతీలో సస్యశ్యామలంగా ఉంది. ఎందుకంటే 3000 ఎకరాల వరి సాగు, 3000 ఎకరాల వేరుశనగ సాగు, 4000 ఎకరాల ఆక్వా సాగు, రొయ్యల రైతులు అన్నీ సక్రమంగా సాగే మన మంచి రైతాంగం ఉన్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో మీరు బీజేపీ నాయకులు మీరు వచ్చి ఇక్కడ చిచ్చులు పెట్టే ప్రయత్నం చేయొద్దని చెప్తా ఉన్నాం ప్రజల మధ్య. మీరు వచ్చి మీ బెదిరింపులకి ఇక్కడ బెదిరిపోయే ఎవరూ లేరు. మేము ప్రజాసేవలో ఉండేవాళ్ళం నిరంతరం 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాము. కాబట్టి ప్రజలకి ఏం చేయాలో, ప్రజలు మాకేం చేయాలో ప్రజలకు తెలుసు, ప్రజలకి మేమేం చేయాలో మాకు తెలుసు. మీరు చెప్తే ఇనే స్థితిలో మేము లేవని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాము. భారతీయ జనతా పార్టీలో అందరూ కాదు, కొంతమంది మాత్రమే, కొంతమందికి లొంగిపోయారో ఏందో మాకు తెలియదు, కానీ దేనికోసం ఈ ప్రస్తావనలు చేస్తున్నారో మాకైతే తెలియదు. మార్చుకోవాలని చెప్పి, మీ పందా మార్చుకోవాలని చెప్పి నిజానిజాలు గ్రహించి ఒక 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 వ్యక్తిని కానీ ఒక పార్టీని కానీ విమర్శించేటప్పుడు నిజానిజాలు గ్రహించి అన్ని అర్థం చేసుకుని మాత్రం విమర్శించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.